నెల్లూరు జిల్లా సంఘం మండలం గాంధీ జన సంఘం గ్రామంలో జిరాక్స్ షాపు యజమాని ఓ బురుడి వ్యక్తి చేతిలో ముప్పై ఐదు వేల రూపాయలు కోల్పోయాడు ఒక వ్యక్తి షాపుకు వచ్చి ఫోన్పే చేస్తా మీరు క్యాష్ ఇవ్వండి అని కోరాడు బాధితుడు నిజంగానే ఫోన్పే చేసినట్టు నమ్మి క్యాష్ ఇచ్చాడు కానీ సాయంత్రం ఖాతా చెక్ చేయగా ఒక్క రూపాయి కూడా జమ కాలేదని గమనించాడు అప్పుడు తాను మోసపోయానని గ్రహించి వెంటనే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు ఇలాంటి ఫోన్పే క్యాష్ ట్రాన్సాక్షన్స్ మోసాలు పెరుగుతున్న నేపథ్యంలో ప్రజలు తప్పనిసరిగా జాగ్రత్త వహించాలని పోలీసులు హెచ్చరిస్తున్నారు ఫిఫ్ ఫోటో కూడా గాంధీం సమ్ము జెరాక్ షాపు మాకు పొద్దున కన్లోడ్ చేసి అమౌంట్ వేస్తామని చెప్పారు ఫోన్పేస్తే చేతికి ఇస్తారా అన్నట్టు ఇస్తామని చెప్పాము వాళ్ళు వచ్చేసి పదిహేను వందలు ఒకసారి మూడు వేల ఒకసారి మూడు వేల ఐదు వందలు ఒకసారి ఇరవై ఏడు వేలు ఒకసారి వేసారు మొత్తం ముప్పై ఏడు వేలు అమౌంట్ వాళ్ళకి ఇచ్చే ఇచ్చేసాము ఎదుటి తర్వాత అమౌంట్ తీసుకుని వెళ్ళిపోయారు సాయంత్రం నాలుగు గంటలప్పుడు ఫోన్ చేసి ఇట్లా అమౌంట్ వేసారు మీకు ఐదు వేలు అది ఎవరు వేశారు మీకు తెలుసా అని అడిగారు తెలియదు అని చెప్పి చెప్పాను అమౌంట్ అయితే తీసుకెళ్ళానని చెప్పాను ఇట్లా పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ చేస్తాను మేము మీద కంప్లైంట్ పెడతామని చెప్పారు సరే అని చెప్పేసి పెట్టేశారు వాళ్ళకి ఫోను నేను సీసీటీవీ ఫుటేజ్ అంతా చెక్ చేసి వాళ్ళ ఫొటోలు వీడియో అన్నీ తీసి వాళ్ళు ఫోన్ చేసి నెంబర్కి పెట్టాను మళ్ళీ పెట్టిన తర్వాత చెప్పాను వాళ్ళకి ఇట్లా పెట్టాను చూసుకోండి అని చెప్పేసి తర్వాత వచ్చేసి సాయంత్రం మేము వేరే వాళ్ళకి ఫోన్ పే అని చెప్పేసి బ్యాలెన్స్ కొడితే దాంట్లో నోట్లేదు అని చెప్పారు వాళ్ళు వేసిన పొద్దున అమౌంట్ కూడా ముప్పై ఐదు వేలు నా బ్యాంక్ అకౌంట్ కూడా అమౌంట్ అయిపోయింది తర్వాత మళ్ళీ పోలీస్ స్టేషన్ నుంచి మేము ఫోన్ చేస్తామని చెప్పేసి ఐదు గంటలకు కూడా ఫోన్ చేశారు చేసే విధంగా మీకు అమౌంట్ వేసారు కదా మీరు కట్టాల్సి ఉంటుంది మీకు ఎవరైతే వేశారో వాళ్ళు కట్టాల్సి ఉంటుందని చెప్పి చెప్పారు మా వాళ్ళు వేసిన అమౌంటే కాదు మా బ్యాంక్లో ఉన్న అమౌంట్ కూడా మాకు కట్టేది మేము కూడా కంప్లైంట్ పెట్టేదానికి వెళ్తాము అని చెప్పి చెప్పాము సరే అని చెప్పేసి వాళ్ళు ఫోన్ కట్ చేస్తారు తర్వాత వచ్చేసి వాళ్ళు మీద ఎఫ్ఐఆర్ కూడా పెడతాము మీరు అమౌంట్ కట్టాల్సి ఉంటున్నారు సరే పెట్టండి మేము కూడా కంప్లైంట్ పెడతామని చెప్పి చెప్పాము అదేవిధంగా సైబర్ క్రైమాలు కూడా ఫిర్యాదు చేస్తున్నాం తర్వాత ఇక్కడ మా సంద మండల పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేయడానికి